హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో చల్లని చలిలో అందరూ స్నానాలు చేసి లక్ష దీపాలు శివుడి కోసం వెలిగించి మొక్కుకొని ఉంటారు కదా. మీ కోరికలన్నీ శివుడు నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాను. శశాంగ్ అంటే శశిని ధరించిన వాడు శివుడు. సో మన కథ కూడా కొంచెం శివుడికి రిలేటెడ్గా అయినట్లుంది కదా. ఓకే, మనం ఇక శశాంగ్ మొదటి భాగంలోని 12వ ఎపిసోడ్కి వెళ్దామా? మీరందరూ సిద్ధమేనా? సరే అయితే. అందరూ పెద్దగా నవ్వారు. సాంగ్యో మాత్రం అలాగే యోగిలాగా మౌనంగా చూస్తున్నాడు. సతీదేవి వియోగంలో ఉన్న శంకరుడిలా ఉంది తన రూపం. సాంగ్యో మనసులో చాలా సంతోషంగా రిలాక్స్గా ఉన్నాడు. శశి ఇండియా నుండి వచ్చిన తన పార్సిల్స్ బాక్సులను చూస్తూ, నేను ఈ బాక్స్ని అన్ప్యాకింగ్ చేయొచ్చా అని అడిగింది. ఈవోన్, ఓ ఎందుకు చేయకూడదు, నీకు ఓకే అంటే మేము కూడా హెల్ప్ చేస్తాం అని అడిగాడు. నాకు డబల్ ఓకే, నేను ఇంటి పనుల్లో చాలా అంటే చాలా లేజీ, మీరు హ్యాపీగా హెల్ప్ చేయొచ్చు అని. అవును, ఇప్పుడు నేను ఇంట్లో ఉంటున్న రూమే నాకు చాలా బాగా నచ్చింది, మీకు ప్రాబ్లం లేదంటే నేను అదే ఉంచుకోనా అని అడిగింది శశి. ఈవోన్ మీను ఏం చెప్పాలో అర్థం కాక ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అది సాంగ్యో రూమ్, తన రూమ్లోనే కాదు బెడ్ మీద కూడా ఎవరికీ చోటివ్వడు. వారి ఫేస్లో మార్పుని గమనించింది శశి. ఏదైనా ప్రాబ్లమా అయితే చెప్పండి, నేను వేరే రూమ్ చూసుకుంటాను అని అడిగింది. వెంటనే సాంగ్యో, ప్రాబ్లమా? అలా ఏం లేదు, నీకు ఏ రూమ్ ఇష్టమైతే దాంట్లోనే ఉండు, నో ప్రాబ్లం అన్నాడు. ఈవోన్కి షాక్ తగిలినట్లుంది. ఏంటి అంకుల్, బయట వాతావరణం ఒక్కసారిగా అలా మారిపోయింది అని నవ్వాడు. సాంగ్యో ఈవోన్ కాల్ని గట్టిగా తొక్కి ఈవోన్ పెద్దగా అరిచాడు. అబ్బా అన్నాడు. శశి వారి వైపు చూస్తూ ఏమైంది ఈవోన్ అని అడిగింది. మీను ఏం లేదు, అప్పుడప్పుడు వాడికి ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి అని నవ్వుతూ బాక్సెస్ ఓపెన్ చేశారు. దానిలో డ్రెస్సెస్ ఉన్నాయి, వాటన్నిటినీ పైన రూమ్లో సర్దాలి, పెట్టుకోనా అని శశి తీసుకుని వెళ్ళబోయింది. సాంగ్యో తన చేతిలో నుండి వాటిని తీసుకుని పైకి తెచ్చి రూమ్లో పెట్టాడు. ఆల్రెడీ ఖాళీ చేసి పెట్టిన ఒక అరమార్ని చూపిస్తూ, ఇది మీకు పర్ఫెక్ట్ అంటే దీనిలో పెట్టుకోండి, మీకు ఇంకా ఏదైనా మోడిఫికేషన్ కావాలంటే నేను చేపిస్తాను అని చెప్పాడు. వాటిలో కొన్ని ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఉన్నాయి. అందరూ కలిసి అన్నీ సర్దేశారు. మీనుకి సాంగ్యో తన రూమ్ని శశితో షేర్ చేసుకోవటం చాలా మంచిగా అనిపించింది. మరొక బాక్స్ ఓపెన్ చేశారు. దానిలో గోల్డెన్ ఎల్లో కలర్ మ్యాంగోస్ మెరుస్తూ కనపడ్డాయి. దాని స్మెల్ ఇల్లంతా మధురంగా వచ్చింది. మీను పెద్దగా అరుస్తూ, వావ్ మ్యాంగోస్ సూపర్, ఈ ఇయర్కి వాటినిక తినలేము అనుకున్నాను అంది. శశి నవ్వుతూ, ఇక్కడ మీకు మ్యాంగోస్ ఎక్కువగా దొరకవని తెలుసు, శ్రావణ్ చెప్తూ ఉంటాడు, ఇవి మా నాయనమ్మ వాళ్ళ తోటలో పండినవి, చాలా బాగుంటాయి అంటూ, అంకుల్ వాటిని కట్ చేసి వీళ్ళకివ్వండి, మీరు కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకువెళ్ళండి అని చెప్పింది.
అంకుల్ 3 బౌల్స్లో మ్యాంగోస్ కట్ చేసి తీసుకువచ్చి టీపాయ్ మీద పెట్టాడు. శశికి కూడా తెలుసు కొరియన్స్ 4ని వాడరు అని, అందుకే అంకుల్ 4 బౌల్ తీసుకురాలేదు. మీను బౌల్ని తీసుకుంటూ వావ్ ఎంత స్వీట్గా ఉన్నాయో ఈ మామిడి పండ్లు, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్పింది. ఈవోన్ కూడా ఒక బౌల్ తీసుకొని ఇంతవరకు ఇంత టేస్టీ మ్యాంగోస్ నేను తినలేదు అని చెప్పాడు. శశి సాంగ్యో బౌల్లో నుండి స్పూన్ తీసుకొని తిని స్పూన్ దాంట్లో పెట్టేసి చాలా బాగుంటాయి మా తోటలో పండ్లు, మీరు కూడా తినండి అని ఇచ్చింది. సాంగ్యో సంతోషంగా శశి తిన్న స్పూన్తో మ్యాంగో తింటూ హ్యాపీ ఫీల్ అయ్యాడు. సాంగ్యోను చూసి ఈవోన్ మీను హ్యాపీగా ఫీల్ అయ్యారు. మిగతా బాక్స్లో పిండి వంటలు, వంటకి కావలసిన పదార్థాలు ఉన్నాయి. వాటన్నిటినీ సర్దమని అంకుల్తో చెప్పించి డిన్నర్ చేసి కొంచెంసేపు మాట్లాడుకుంటూ శశి తెలుగు సాంగ్స్ గురించి చెప్పి బాగుంటాయి, ఫ్రీగా ఉన్నప్పుడు వినండి అంది. కొంచెంసేపు నలుగురు సాంగ్యో పాటలను చూశారు. శశి వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తూ సాంగ్ పాటలు పాడుతూ మీరు డాన్స్ చాలా బాగా చేస్తున్నారు అని చెప్పింది. అవును, వాడికి సింగింగ్తో పాటు బైక్ రేసింగ్ అంటే కూడా చాలా ఇష్టం అని ఈవోన్ అన్నాడు. హా చూశాను, బయట కవాసకి నింజా H2 650 ఉంది కదా అంది. హే, నీకు బైక్స్ గురించి తెలుసా అని అడిగాడు ఈవోన్. ఈ బైక్ని శ్రావణ్కి నేను గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్పింది. ఓ అలాగా, ఒక సిస్టర్ బైక్స్ వాళ్ళ తమ్ముడికి కొనిచ్చిందంటే వావ్, what a taste అన్నాడు. సాంగ్యో శశి వైపు ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నాడు. శశి కొంచెంసేపు మౌనంగా ఉంది. మీను వాళ్ళ అన్నయ్య ఫోటోలు కొన్ని చూపించింది. దానిలో సాంగ్యో చిన్నప్పటి ఫోటో ఉంది. శశి తన కళ్ళతో మెరుపుతో చూస్తూ ఈ ఫోటో ఎవరిది అని అడిగింది. ఇది మా సాంగ్యో అన్నయ్యది అని చెప్పింది. సాంగ్ చాలా క్యూట్గా ఉన్నాడు ఫొటోస్లో అంటూ ఈవోన్ ఫీల్ అవ్వకు, నువ్వు కూడా హ్యాండ్సమ్గానే ఉన్నావు అని చెప్పి నవ్వింది. కొంచెంసేపు అందరూ ఫోటోలు చూస్తూ నవ్వుకున్నారు. ఈవోన్ మీను పడుకుంటూ గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళారు. శశి పడుకోబోతూ సాంగ్ ఈ రూమ్ మీదేనా అని అడిగింది. శశి సాంగ్ అని పదే పదే పిలవగానే తను పిలిచే ప్రతిసారి సాంగ్యోకి తన పేరు ఏదో తనకి కొత్తగా వింటున్నట్లుగా అనిపించింది. సాంగ్యో శశి వైపు ఆకర్షణగా చూస్తూ అవును అన్నట్లుగా తల ఊపాడు. సాంగ్ మరి మీకు ఇబ్బందేమో నేను ఈ రూమ్లో ఉండటం వల్ల అని అడిగింది. నాకైతే ఇబ్బంది ఏమీ లేదు, మీకు ఇబ్బందిగా ఉంది అంటే చెప్పండి, నేను బయట పడుకుంటాను అన్నాడు పిల్లో తీసుకుని బయటికి వెళ్ళబోతూ. శశి నవ్వుతూ మీ రూమ్ షేర్ చేసుకోవటంలో నాకు ప్రాబ్లం ఎందుకు, ఎటువంటి ప్రాబ్లం లేదు, నాకు మా ఫ్రెండ్స్తో ఉండటం అలవాటే అని చెప్పి తన చేతిలో పిల్లో తీసి కౌచ్ మీద పెట్టింది. ఇద్దరూ పడుకున్నారు. శశి మరొకతను బీచ్లో కూర్చొని ఉన్నారు.
సాంగ్యో పడుకొని కిటికీలోంచి బయటకు చూస్తూ, నా రూంలో నేను కావాలనుకునే అమ్మాయితో ఉన్నాను, ఎందుకో తెలియని ఆనందంగా ఉంది, ఇలాగే ఉండిపోతే బాగుండు అని మనసులో ఆలోచిస్తూ శశి వైపు తిరిగాడు. తను హాయిగా నిద్రపోతూ ఉంది. ఓ సంద్రపు గాలి మురుస్తుంది కడలి. ఈ వెన్నెల శశిని చేరాలని, మురిపంగా తన కాళ్లను తాకాలని. ఒక అతను, శశి నేను చెప్పినట్లు నిన్ను ఎవరి దగ్గరకు తీసుకురావాలో వారి దగ్గరికి తీసుకువచ్చాను, ఇక నువ్వే ఏం చేసుకుంటావో నీ ఇష్టం అన్నాడు. శశి తన వైపు తిరిగి అతని చేతిని తన చేతితో పట్టుకోగానే అతను అక్కడి నుండి మాయమైపోయాడు. శశి ఇదంతా కలలో కంటుంది. ఏదో శశి మాట్లాడుతున్నట్టుగా అనిపించటంతో సాంగ్యో శశి వైపు చూశాడు. శశి నిద్రలో ఏదో కలవరపడుతున్నట్లుగా అనిపించింది. చలి వల్ల అలా ఉందేమో అనుకొని సాంగ్యో శశి బెడ్షీట్ని పైకి లాగబోయాడు. శశి సాంగ్యో చెయ్యి పట్టుకొని, చైతు నన్ను వదిలి వెళ్ళొద్దు ప్లీజ్ అంటూ నిద్రపోయింది. సాంగ్యో చిన్నగా తన చేతిని విడిపించుకుంటూ, చైతు ఎక్కడికి వెళ్ళొద్దు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటూనే ఉంది. సాంగ్యో అలాగే శశి చేతిని పట్టుకొని తనని చూస్తూ ఎప్పుడు నిద్రపోయాడో కూడా తెలియదు. మార్నింగ్ 5 గంటలకి శశి ఇంకా నిద్రపోతూనే ఉంది. జాగ్రత్తగా అక్కడి నుండి లేచి స్నానం చేసి వచ్చాడు. శశి నిద్రలెగుస్తూ గుడ్ మార్నింగ్ అని చెప్పింది. ఇద్దరూ కలిసి బెడ్ని సర్దారు. శశి స్నానానికి వెళ్ళగానే సాంగ్యో కిందకు వెళ్ళి గ్రీన్ టీ తీసుకొని వచ్చాడు. శశి ఫ్రెష్ అయి రాగానే ఇస్తూ, నైట్ మంచిగా నిద్రపట్టిందా, ఏదైనా ఇబ్బందినా అని అడిగాడు. మంచిగా పడుకున్నాను, ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా రోజుల తర్వాత ఇక్కడే ప్రశాంతంగా నిద్రపోయాను అని చెప్పింది. నిద్ర పట్టిందా అని రాత్రి జరిగింది ఏమి గుర్తులేక అడిగింది. ఎదురుగా నువ్వు ఉంటే నాకు ఎలా నిద్రపడుతుంది అని మనసులో అనుకుని మంచిగా పడుకున్నాను అన్నాడు సాంగ్యో. కళ్ళు కొంచెం ఎర్రగా ఉన్నాయి. ఇద్దరూ కిందకు వచ్చారు. శశి నవ్వుతూ, హాయ్ అంకుల్, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను ఏదైనా హెల్ప్ చేయనా అని అడిగింది. అంకుల్ నవ్వుతూ, పర్లేదు శశి, నేను చేస్తానమ్మా అన్నాడు. మీరు ఏదైనా చేయండి, నేను ఒక్క వెరైటీ చేస్తాను అంటూ వాళ్ళ అమ్మ వాళ్ళు పంపించిన ఐటమ్స్లోంచి తీసి పాన్ కేక్ చేసింది. సాంగ్యో శశికి హెల్ప్ చేశాడు. అంతలో ఈవోన్ మిను కిందకి వచ్చారు. కిచెన్లో స్మెల్ చూస్తూ, హే ఏదో కొత్త వెరైటీ చేసినట్టున్నారే అని టేబుల్ మీద ఉన్న పాన్ కేక్స్, గ్లాస్లో ఉన్న మాల్ట్ చూసి అన్నారు. అంకుల్, అవును ఈరోజు శశినే ఈ ఐటమ్స్ అన్నీ చేసింది అన్నాడు. అందరూ కలిసి తింటూ చాలా బాగుంది టేస్టీగా అని మాల్టును కూడా తాగారు. ఈవోన్, అంకుల్ ఇది చాలా టేస్టీగా ఉంది, డైలీ మాకు ఇదే ఇచ్చేయండి అన్నారు. అంకుల్ లంచ్కి ఏదైనా నేను హెల్ప్ చేయనా అని అడిగింది శశి. అలాగా శశితో పాటు అందరూ కలిసి హెల్ప్ చేసి బ్రేక్ఫాస్ట్ని రెడీ చేశారు. ఓకే, ఇది 12వ ఎపిసోడు అయిపోయింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కొంచెం లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను.